హలో అండి, నేను మీ Honey and welcome to our channel Honey's all one channel. ఈరోజు మన ఛానల్లో మొక్కలకి అంటే చనిపోయే స్థితిలో ఉన్న లేదా పూలు కాయలు సరిగ్గా రాకపోయినా ఇచ్చే మంచి లిక్విడ్ గురించి అయితే చెప్తాను. మన వీడియోలో కంటెంట్ ఉంది, కాన్సెప్ట్ ఉంది అంటేనే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట మన బ్యూటిఫుల్ లిక్విడ్. మీకు చూస్తేనే అర్థమవుతుంది, ఇదైతే మన ఎలోవెరా అనమాట. అంటే ఏదైనా బద్ద ఎలోవెరా బద్ద బద్ద తీసుకుని నేనైతే ఫోర్ టు ఫైవ్ పీసెస్ తీసుకున్నాను. అంటే ఫైవ్ టు సిక్స్ ప్లాంట్స్ ఉన్న వారైతే ఓ ఫోర్ టు ఫైవ్ పీసెస్ తీసుకుని, అంటే ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క రెబ్బ చొప్పున తీసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఈ పీసెస్ ఈ పీస్ ఇది తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఈ ప్లాంట్కి ఈ ప్లాంట్కి కలిపి ఇవ్వాలి కాబట్టి ఒక రెబ్బ సరిపోతుంది నాకైతే. కాదు ఎక్కువ ప్లాంట్స్కి ఇవ్వాలి అంటే అలాగ రెండు రెండు ప్లాంట్స్ పట్టుకుని, లేదంటే ఒక్కొక్క ప్లాంట్ పట్టుకున్నా మీకు ఒక్కొక్క రెబ్బ క్యాలిక్యులేట్ చేసుకుని మీరైతే వేసుకోవాలి. కాదు మా గార్డెన్లో అన్ని ప్లాంట్స్ అంటే టెన్ ట్వంటీ ప్లాంట్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా రెండు పెద్ద పెద్ద కలబంద మొక్కల్ని ఖచ్చితంగా ఓ టూ టు త్రీ డేస్ వరకు నానబెట్టి ఇవ్వాల్సిందే. లేదు చిన్న ప్లాంట్సే అంటే కొంచెం వన్ టు త్రీ డేస్ నానబెట్టిన, నేనైతే ఇవి టూ డేస్ నానబెట్టిన ప్లాంట్స్, అంటే కలబంద పీసెస్ అన్నమాట. నాకు సిక్స్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ పీసెస్ తీసుకున్నాను పెద్దవి. చూసారా అవి ఎంత పెద్దగా ఉంటాయో, ఇలా ఇరిపేస్తే చిన్నగా అయిపోతాయి. ఇదిగోండి జిగురైతే వచ్చేసింది చూసారా, వాటర్ కంటెంట్ అయితే దాంట్లోకి ఫుల్గా వెళ్ళిపోయింది. ఇదైతే ఏంటంటే మొక్కలకి చాలా బాగా యూజ్ చేస్తుంది. మీకు అర్థమైంది కదా చెప్పింది. దీని రైస్ వాటర్లో కూడా మీరు డైల్యూట్ చేసుకోవచ్చు. నేనైతే ఓ సిక్స్ టు ఫైవ్ పీసెస్ తీసుకుని పీసెస్గా కట్ చేసుకుని కొంచెం ముళ్ళు కట్ చేసేసుకోండి. ఈ సైడ్ ఇలా కట్ చేసేసుకుని పీసెస్గా అంటే చూపిస్తాను, ఇది ఉంది కదా, ఇలాంటి పీసెస్ తీసుకుని కొంచెం ఇలాగ నలిపి ఇలా వాటర్లో కలిపేయడమే. అంటే ఏంటంటే జెల్ అంతా వాటర్కి పట్టి మంచిగా మొక్కలకి యూజ్ అవుతుంది. దీన్ని అయితే డైల్యూట్ చేసుకుందాము ఇప్పుడు వాటర్తో. చాలా బాగా పూలు కాయలు అయితే వస్తాయి. ఇదిగోండి మంచిగా డైల్యూట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మొక్కలకు కూడా ఇచ్చుకుంటాను. చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు యూజ్ చేస్తే కానీ అర్థం కాదు దాని రిజల్ట్. చూసారా, పూతకున్న మొక్కలు లేదా ఫ్లవరింగ్ బాగా రావాలన్నా ఇంకా బ్యూటిఫుల్ అంటే మంచి ఫర్టిలైజర్ అనమాట. ఇది సీజన్ చాలా వరకు సమ్మర్ సీజన్లో కూడా ఫ్లవర్స్ బాగానే వస్తాయిలేండి.
అలాగా మీకు ఏ ప్లాంట్ కావాలనిపిస్తే ఆ ప్లాంట్కి ఇచ్చుకోండి, చక్కగా బాగా యూజ్ అవుతుంది. అలానే ఇంకో టిప్ ఏంటంటే అలోవెరాని మీరు నార్మల్గా ప్లాంట్స్కి జెల్లుగా వాడతారు కదా, అంటే ప్లాంట్స్కి ఏంటంటే ఏమన్నా రూటింగ్ హార్మోన్ లాగా, అంటే ఏమైనా కొమ్మ పెట్టాలంటే గుచ్చి పెడతారు కదా, అలా కూడా వాడుకోవచ్చు. కానీ అంటే అదేంటంటే రూటింగ్ హార్మోను, అంటే రూ అంటే ప్లాంట్స్కి కింద కొమ్మలు రావడానికి అలా పెడతారు, అంటే రూట్స్ రావడానికి. ఇది ఎక్కువ గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి అలోవెరా పీస్ గుచ్చి నేల మీద పెడతారు. అది ఎంత బాగా వస్తుందంటే మంచిగా దాని యూసెస్ అంటే మనకి దానికి ఎంత బెనిఫిషియల్ అయితే మనకి చక్కగా కొమ్మలు బతుకుతాయి. అదే అనమాట అలోవెరా చాలా బెనిఫిషియల్ మొక్కలకి. మనకెంత అంటే మనకి చాలా విధాలుగా యూజ్ అవుతుంది, హెయిర్ కని, ఫేస్ కని. చాలామంది జ్యూసెస్ కూడా తాగుతారు. అలానే మన మొక్కలకు కూడా చాలా బెనిఫిషియల్ ఇది. తప్పకుండా ట్రై చేయండి ఇది. అలానే ఇంకో చిన్న చిట్కా చెప్తాను. ఇవి ఇచ్చిన తర్వాత మీరు డైల్యూట్ చేసిన తర్వాత వడకట్టకండి, అలానే ప్లాంట్స్కి ఇచ్చేయండి. అది ఎండిపోయిన తర్వాత కూడా మంచిగా మనకి బాగా యూజ్ అవుతుంది. సో చూసారా చామంతి మొగ్గలు ఎన్ని మొగ్గలు వచ్చినాయో చక్కగా చూసారా. సన్నజాజి మొగ్గలు అన్నీ బాగా వస్తాయి మనకి ఇవి ఇచ్చుకుంటే. మందార పూలు, టమాటాలు. సో మీరైతే ఇలానే ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. బాయ్.